చాలా అంటే చాలా రుచిగా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. శనగపిండితో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఒకటిన్నర కప్పు వరకు శనగపిండి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ శనగపిండిని పక్కన పెట్టేసుకొని చిన్న రోల్ తీసుకొని ఇందులోకి ఒక చెంచా వరకు ధనియాలు వేసుకోండి. ధనియాలతో పాటు జీలకర్ర వేసుకోవాలి. అలాగే మిరియాలు వేసుకోండి. ఇప్పుడు వీటిని దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉండేటట్లే దంచుకోవాలండి. ఈ ధనియాలు జీలకర్రని ఈ విధంగా దంచుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. మనం తీసుకున్న ఈ శనగపిండిలోకి దంచుకున్న ఈ ధనియాలు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు చెంచా వరకు కారం వేసుకోండి. పావు చెంచా వరకు గరం మసాలా వేసుకోండి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పుతో పాటు వంట సోడా వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని మరీ జారుగా కాకుండా వీడియోలో చూపించినట్లుగా, అంటే దోశ పిండి మాదిరిగా జారుగా కాకుండా వీడియోలో చూపించినట్లుగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. పిండి అనేది మనకి బజ్జీ పిండి మాదిరిగా ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిలోకి ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలు, ఒక మీడియం సైజ్ బంగాళాదుంప వేసుకుంటున్నానండి ముక్కలుగా కట్ చేసుకొని. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి పిండి మొత్తంలో ఇవన్నీ కలిసేలాగా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆఖరిన ఒకటిన్నర చెంచా వరకు బియ్య పిండి వేసుకోండి. పిండితో మనం రెండు విధాలుగా చేసుకోవచ్చండి. బోండాల మాదిరిగా వేసుకోవచ్చు, గట్టిగా కలుపుకొని పకోడీలాగా కూడా చేసుకోవచ్చండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత ఈ విధంగా నూనెలో బోండాల్లాగా కావాలంటే బోండాల్లాగా, పకోడీలాగా కావాలంటే పకోడీకి అయితే కొంచెం పిండి గట్టిగా కలుపుకుంటే సరిపోతుందండి. మరి మీ అందరికీ ఈ స్నాక్స్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.